అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా గాచువాకర్ను తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ ఇరవై ఒక్క లక్షలతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రులతో కలిసి శంకుస్థాపన చేశారు బానుజీ కాలనీ ప్రాథమిక పాఠశాల నూతన భవనం అశోక్ నగర్ లో రక్షణ గోడ సంజీవ్ కాలనీ సామాజిక భవనం ఆంగన్వాడీ కేంద్రం చుట్టూ ప్రహారీ నిర్మాణాలను ఈ నిధుల ద్వారా చేపట్టనున్నట్లు తెలిపారు గత ప్రభుత్వంలో పనులన్నీ శిలాఫలకాలకే పరిమితమయ్యాయని తెలిపారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రేటర్ విశాఖ డగర రూపురేఖలు మారాయని అన్నారు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని అన్ని వర్గాల ప్రజలు స్వాగతిస్తున్నారని చెప్పారు వైసీపీని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు రాష్ట్రంలో ప్రవాహంలా సాగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేని వైకాపా నేతలు కూటమి పాలనపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు ఇటీవల అసెంబ్లీలో అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ ను ప్రవేశపెట్టారని కొనియాడారు మోదీ ఆశీసులతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నారని చెప్పారు కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు తేదె అధ్యక్షుడు రిటి వాసు ఇన్ఛార్జ్ బైపిల్లి గాంధీ కూటమి నాయకులు అధికారులు పాల్గొన్నారు ఈరోజు మరి అరవై ఐదో వార్డులో స్థానిక కార్పొరేటర్ సోదరులు మూర్తి గారి ఆధ్వర్యంలో సుమారు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలకి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకి మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం మరి ఈ సందర్భంగా అందరికీ ఈరోజు పండగ పూట ఆ మహాదేవుని యొక్క శివరాత్రి సందర్భంగా మహాదేవుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి ఈ ప్రాంతం అందరు కూడా సంతోషంగా ఉండాలి సుభిక్షంగా ఉండాలి పిల్లలందరూ కూడా మంచిగా స్థిరపడాలని చెప్పేసి కోరుకుంటూ అలాగే ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిలో భాగస్వామలు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు చెప్పటి నుంచి దీర్ఘకాలికంగా ఇక్కడ ఈ రీటైనింగ్ వాల్ కోసం సుమారు లక్ష కోటి డెబ్బై రెండు లక్షలతో ఆ రీటైనింగ్ వాల్ వర్క్ అలాగే ఒక స్కూల్ బిల్డింగ్ శిబిరా స్థితిలోకి వచ్చినటువంటి స్కూల్ బిల్డింగ్ గా జీఎంసీ ఫలితం లాస్ట్ టైం నిర్మాణం చేశారు దానికి ఒక యాభై లక్షలు పెట్టి చేయడం జరిగింది ఇంకొక రెండు కమ్యూనిటీ హాల్స్ కూడా మేము శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుందండి వీటిలో అన్ని కలిసి మొత్తం మూడు కోట్ల ఇరవై లక్షలకి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం అలాగే ఇంకా భవిష్యత్తులో ప్రజలకి ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే నేను బడ్జెట్ కూడా వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఉప ముఖ్యమంత్రి గారిటువంటి పవన్ కళ్యాణ్ గారికి అలాగే కేంద్రంలో సహకారం అందిస్తున్నందుకు ఆనందుకు బీజేపీ నాయకులకు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు మా ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి పయ్యాల కేశ్ గారికి అగ్రికల్చర్ మినిస్టర్ అయినటువంటి మా అచ్చునాయ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజు బడ్జెట్ గాని మీరు చూసుకుంటే అటు అభివృద్ధి సంక్షేమాన్ని అలాగే సంపద సృష్టి ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తున్నాం ఇవన్నీ కూడా అందుకని అన్ని వర్గాలకి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకి కేటాయింపులు చేయడం జరిగిందండి ఈరోజు చెప్పాలంటే విద్యాశాఖ మార్చిలో మా లోకేష్ గారికి అయితే స్కూల్ ఎడ్యుకేషన్ ఎందుకంటే మానవ వనరుల అభివృద్ధి మానవ వనరులను అభివృద్ధి చేయాలి కనుక వాళ్ళకి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది పెన్షన్స్ కావచ్చు సంక్షేమాకారులు కావచ్చు బీసీలు కావచ్చు అన్ని వర్గాల వరకు కూడా తమ పాల్లో చేసి రేపు ఏదైతే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉందో దాని లక్షలు చేరుకునే విధంగా మౌలిక వసతుల పైన కూడా అధిక ప్రాధాన్యత ఇస్తే ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నారండి ఎన్నో సంవత్సరాల నుంచి కళ్ళ కాసిన అశోక్ నగర్ రోడ్ నెంబర్ వన్ గోడ సుమారుగా కోటి డెబ్బై ఐదు లక్షలతో మంజూరు అవడం జరిగింది అదేవిధంగా ప్రియదర్శన్ పౌర కమ్యూనిటీ హాలు సంజీవ పవన్ కమ్యూనిటీ హాలు బాణిజీపాల్లి స్కూల్ బిల్డింగ్ ఈ ఈ నాలుగు శంకుస్థాపనలకి ఈ శంక్షన్ చేయడానికి గాజువాక శాసనసభ్యులు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులైన పెద్దలు ఆయన కృషితో ఏదైతే గాజువాకంతా సగంతో పరిగెడుతున్నదో అందులో భాగంగా అరవై ఐదో వాటిలో కూడా ఏ వర్క్ అయితే ఆ వర్క్ శంక్షన్ చేసి ఈ రోజు మన ముందుని ఈ శంకుస్థాపన చేయడానికి వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి జీవీఎంసీలో ఈ రోజు మన పరిస్థితి మన నిష్పత్తి తీశారు ఇంటి నుంచి ఇరవై ఎనిమిది శాతం గాజువాకే నిధులు కేటాయింపులు జరిగాయి మొత్తం అన్ని అన్ని నియోజకవర్గాలు కూడా అసలు మా శాసన మా మా సభలో అనౌన్స్ చేస్తే ఇరవై ఎనిమిది శాతం కంప్లీట్ గా గాజువాకే నిధులు కేటాయింపు చేసినందుకు గాజువాక శాసనసభ్యులు ఏ విధంగా పనిచేస్తాడు అనేది అది ఒకటే నిదర్శనం ఈ రోజు చరవాజంతో ప్రతి రోడ్లు ప్రతి డ్రైనేజ్లు కానీ ఎక్కడ కూడా గ్రౌండ్లు గాని ఎక్కడ కూడా ఆకుంటాయి రెండు సంవత్సరాలు పరుగులు పరుగులు తీస్తూ ఉన్నాయి గావి ఒక దశ దిశ మారిపోవడానికి కారణం ఇదే ఇదే నిజంగా నాయకులు ఉంటే ఎప్పుడైనా ఏదైనా ముందుకు వెళ్తుందని దానికి ఇదే నిదర్శనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్కడున్న వచ్చిన ప్రజానికి అందరికీ ఆలస్యమైన కూడా నిలబడి ఉన్నందుకు